कल फाइनल যাসরিয়ানকে দাও তো দুইটা ভালো করে দাও কয় আর অনলাইন আছে ভালো করে নিয়ে কাটতে দাও বলো পরিপুরম

Gracias. I'm sorry, sir. Hello, Savorna! Hello, Savorna! தெள்ளா <laughs> பைரினா లైటింగ్ చూశారు లైటింగ్ ఆడ ఉంది లైటింగ్ ఆ నమస్కారం సంక్రాంతి పర్వదిన సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాలకు శ్రీకారం చుట్టడం జరిగింది సంక్రాంతి పండుగ అనేది తెలుగువారి సంస్కృతికి సాంప్రదాయాలకు ప్రత్యేకమైనటువంటి పండుగ రెండు తెలుగు రాష్ట్రాలనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకునే పండుగ సంక్రాంతి పండుగ ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు ముఖ్యంగా రైతులు వారికి పంటలన్నీ కూడా చేతికొచ్చి అందరు కూడా ఆనందంగా జరుపుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ ఈ సంక్రాంతి సందర్భంగా ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వారందరూ కూడా సొంత గ్రామాలకు వచ్చి సొంత గ్రామంలో కుటుంబ సభ్యుల మధ్య గ్రామస్తుల మధ్య ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది ఈ సందర్భంగా ఎంత దూర ప్రాంతాలు ఉన్న వారు కూడా వారి గ్రామాలకు వస్తున్నారు వారందరితో కలిసి ఈ సంక్రాంతి సందర్భంగా ఆనందంగా ఈ పండుగ జరుపుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజల ఆశయాలకు అనుగుణంగా పాలన చేస్తూ అందరికి కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా అందరు కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా అనేక చర్యలు తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా తెలుగు ప్రజలందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం విధంగా నెల్లూరు జిల్లాలో ప్రజానీకానికి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అధికారులకి అనధికారులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం